గెత్సేమనే తోటలో,
వత్తాల బాబు ఇది?
గెత్సేమనే తోటలో తండ్రి అన్న ప్రార్థన విన్నానయ్యా నేను, వాక్యం ద్వారా నివేదన హృదయంలోని ఆరోదన. గెత్సేమనే తోటలో ఆత్మసిద్ధమే తనువే బలహీనము, ఆ గడియను తలచి నా మనసే వెరసే. ఆత్మసిద్ధమే తనువే బలహీనము, ఆ గడియను తలచి నా మనసే విరసే. అయినా నా ఇష్టము కాదది, నీ చిత్తమే జరగాలని చేశావయ్యా ప్రార్థన. హృదయంలోని ఆవేదన. గెత్సేమనే తోటలో మెలకువగా ఉండి ప్రార్థించండి, శోధనలో పడక నిలుచుండండి. మెలకువగా ఉండి ప్రార్థించండి, శోధనలో పడక నిలుచుండండి. నన్ను అప్పగించే గడియొచ్చింది, ఆ తండ్రిని ప్రార్థించండి. చేశావయ్యా ప్రార్థన హృదయంలోని ఆరోదన. గెత్సేమనే తోటలో నీయందు నేను నాయందు నీవు ఉన్నలాగా వారుండాలని, వారి ద్వారా నీ ఆకర్షితులే అందరూ కలిసి ఉండాలని చేశావయ్యా ప్రార్థన. చెమట రక్తం కార్చిన ప్రార్థన.
గెత్సేమనే తోటలో నన్ను నీవు ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించావట్లు. నన్ను నీవు ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించావట్లు. నా సంగతి లోకంకు తెలిసేటట్లు నా మహిమన్ వారికిచ్చితి. నీతి పరిశుద్ధతల తండ్రివి నీవు, నా ప్రార్థనాలించే దేవుడ నీవు. గెత్సేమనే తోటలో తండ్రి అన్న ప్రార్థన విన్నానయ్యా నేను, వాక్యం ద్వారా నివేదన హృదయంలోని ఆరోదన. గెత్సేమనే తోటలో.